Hello guys, welcome to our channel. ఇప్పుడు మేము మద్ది ఆంజనేయ స్వామి గుడి అలాగే ద్వారకా తిరుమలకి అయితే వెళ్తాం.
మేము వయ్యా మార్టేరు తాడేపల్లి గూడెం మీదుగా వెళ్తున్నాము. ఇక్కడ నుండి 70 కిలోమీటర్స్ అయితే ఉంటుందంట. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మేము మంచిలి అనే విలేజ్కి అయితే వచ్చాము. కరెక్ట్గా ఇప్పుడే రైల్వే గేట్ అయితే ఓపెన్ చేశారనమాట. ఇక్కడ భగవాన్ పూతరేకులు అని చెప్పేసి ఉంటాయి, చాలా ఫేమస్. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో చేసి పెట్టి ఇంకా చూడకపోతే చూసేయండి. ఇదిగోండి ఇక్కడ మనకి మంచిలి బోర్డు కనిపిస్తుంది కదా. వెళ్ళే దారి మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆ చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, ఇలా వెళ్తుంటే మాత్రం వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అసలు. దారిలో ముదునూరు అనే విలేజ్లో ఆగి CNG fill up change చేసుకుని మళ్ళీ అక్కడ నుండి స్టార్ట్ అయిపోయాం.
దారిలో ఒక ప్లేస్లో అయితే ఆగాము. ఇక్కడ లొకేషన్ చూడండి ఎంత బాగుందో.
లైట్గా వర్షం తుప్పర పడుతూ చుట్టూ గ్రీనరీగా క్లైమేట్ మొత్తం ఒక వైబ్లో అయితే ఉంది.
మొత్తం ఈ చుట్టుపక్కల అన్నీ ఇంకా చేయాలన్నమాట. ఇంకా అక్కడ చూడండి, అది ఆ కొంగలు అవి, వర్షం పడుతుందేమో, భలే ఉంది. ఇంకెక్కడ నుంచి ఇంకొక 30 కిలోమీటర్స్ ఎంత ఉంటుంది. చూడండి ఎంత బాగుందో రోడ్డు.
ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే 46 కిలోమీటర్స్ ఏలూరు. ఈ రైట్ సైడ్ అయితే మనం మళ్ళా రావులపాలెం, రాజమండ్రి వెళ్ళిపోవచ్చు అనమాట. మామూలుగా మేమైతే రావులపాలెం నుంచి రావాలి, కాకపోతే వెస్ట్ గోదావరి నుంచి అయితే వచ్చాము. ఇదిగోండి ఇప్పుడు మనం భీమడోలు అయితే రీచ్ అయిపోయామన్నమాట. పక్కనే ఒక ట్రైన్ అయితే ఆగుంది. ఇంకా ఇక్కడ నుండి నాకు తెలిసి ఇంకొక 30 కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది అనుకుంటా. ఫస్ట్ మా ప్లాన్ ఏంటంటే ద్వారకా తిరుమలకి వెళ్ళి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళి ఇంకా అక్కడ నుండి ఇంటికి రిటర్న్ అయిపోవడమే. ఇప్పుడు అయితే మనం కరెక్ట్గా ద్వారకా తిరుమలకి అయితే వచ్చేసాము. ఇంకా టెంపుల్కి వెళ్ళి దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకుని నెక్స్ట్ ఇంకా మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోదాం. ఇదిగోండి ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాము. టోల్ గేట్ అయితే ఉందన్నమాట మధ్యలో. ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి, కాకపోతే కొద్దిగా లేట్ అయిపోయింది. ఇంకా ఫైనల్లీ రీచ్ అయిపోయాం.
టైం ఇప్పుడు 8 o'clock అయింది. చూద్దాం ఎంత టైం పడుతుందో.
టెంపుల్ ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించేసుకుని ఇంక వచ్చిన తర్వాత మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాం. దారిలోనే మనకి ఇలా షాప్స్ అయితే ఉంటాయన్నమాట. పక్కన కొబ్బరికాయలు అలాగే ఇంకేమైనా కావాలంటే ఇక్కడ తీసుకుని తీసుకువెళ్ళడమే. ఈ షాప్ చూడండి భలే ఉంది కదా. ఇక్కడ నుండి మనకి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం స్వామివారిని దర్శించుకోవడానికి ఉంటుంది. అండ్ ఈ పక్కనే మళ్ళీ ఇంకొక ప్లేస్ అయితే ఉందన్నమాట, ఇక్కడ కూడా వెళ్దాం మనం. లోపలికైతే మాత్రం మొబైల్ ఫోన్స్ ఎలా ఉండదు. 5 రూపీస్ ఇచ్చేసి ఇక్కడ మొబైల్ ఫోన్స్ మనం డిపాజిట్ చేసుకుంటే వెళ్ళేటప్పుడు తీసుకోవడమే.
ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయిందనమాట. చాలా బాగా జరిగింది.
టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఇంకా అలా స్వామివారిని చూస్తూ ఉండిపోయాం.
సో దర్శనం అయిపోయిన తర్వాత పక్కనే మనకి ప్రసాదం అయితే పెట్టారు. ప్రసాదం కూడా చాలా బాగుంది. మంచిగా ఇంకా బయటకు వచ్చేసి ఇంకా చుట్టూ ఈ గుడి చుట్టూ మొత్తం తిరుగుతున్నాం అనమాట. ఈ గోపురం దగ్గర ఫొటోస్ అవి తీసుకుని ఆ ఫ్రంట్ కాసేపు గుడిలో గడిపిన తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడు మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం.
టెంపుల్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత ఇలా ఒక ప్లేస్ ఉంటుంది. ఈ ప్లేస్లో కాసేపు కూర్చుని వెళ్దాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసా.
ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంది, మంచి ఎక్స్పీరియన్స్. నేనైతే ఈ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడూ రాలేదు. ఆ ద్వారకా తిరుమలలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వెళ్ళిపోదాం. Let's go.
టెంపుల్ నుండి ఎగ్జిట్ అవగానే ఇలా మనకి స్వామివారి సప్త గోకులం అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఇలా చుట్టూ గోవులుండి మధ్యలో శ్రీకృష్ణుడు అయితే ఉంటారనమాట. ఇంకెక్కడ కూడా దర్శనం చేసుకుని ఇంకెక్కడ నుండి అయితే మేము బయటకు వచ్చేసాము. ఇలా మనకి ఉచిత బస్ సౌకర్యం కూడా ఉంటుందన్నమాట. ఈ బస్ ఎక్కితే మనల్ని ఇంకా డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు ప్రసాదం తీసుకోవడానికి అయితే ఇలా ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. టెంపుల్ ఆపోజిట్లో ఉంటుంది కౌంటర్. ఇదిగోండి, ఇలా మనకి ఒక బోర్డు అయితే పెట్టి ఉంటుంది. మనకి ఏం ప్రసాదాలు కావాలో అవి టోకెన్ చేసుకుని ఇచ్చేస్తే మనకి ఎలాగా ప్యాకింగ్తో మనకి ప్రసాదాలు అయితే ఇచ్చేస్తారు. మేము పులిహార అలాగే లడ్డు ప్రసాదం అయితే తీసుకున్నాం.
బ్యాక్ సైడ్ అయితే ఇంకా ప్రసాదాలు తీసుకుని ఇంక ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
కౌంటర్ దగ్గర నుండి స్ట్రైట్గా వచ్చేస్తే ఇలా మనకి స్టెప్స్ ఉంటాయి. ఈ స్టెప్స్ నుండి కిందకైతే వెళ్ళిపోవచ్చు అనమాట. కార్ అయితే కిందకి తీసుకొచ్చామన్నాము. ఇంకా కార్ ఎక్కేసిన తర్వాత మేము తీసుకున్న ప్రసాదంలో కొద్దిగా పులిహార తినేసి అక్కడ నుండి మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ప్రసాదం టేస్ట్ మాత్రం అసలు అమృతంలో ఉంది, భలే ఉంది అసలు. ఇంకెక్కడ నుండి మేము ఇప్పుడు మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం కదా. ఇక్కడ నుండి 21 కిలోమీటర్స్ అంట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మధ్య ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోవడమే. వెళ్ళే దారిలో ఇలా మంచి మంచి లొకేషన్స్ అయితే కనిపించాయి.
కారు నుండి ఎటువైపు చూసినా మొత్తం గ్రీనరీగానే ఉంది. ఈ రోడ్డు కూడా చూడండి, ఇంకా చుట్టూ మొత్తం చెట్లు, మధ్యలో ఇలా రోడ్డు అనమాట. మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానానికి అయితే వచ్చేసాము.
ఇంకా లేట్ చేయకుండా టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం చేసేసుకుందాం.
ద్వారకా తిరుమల దగ్గర నుంచి ఈరోజు మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వచ్చేసాం. ట్యూస్డే అవడం వల్ల ఫుల్ రష్గా ఉంది.
టెంపుల్ లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ కూడా మాకు దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. 2 టైమ్స్ అయితే చేసుకున్నాం మేము దర్శనం.
చుట్టూ మొత్తం ఇలా ప్రదక్షిణలు అయితే చేస్తున్నారు. ఈ టెంపుల్ అయితే మాత్రం చాలా పవర్ఫుల్ టెంపుల్. టెంపుల్ బయట ఇలాగ మనకి లాకెట్స్ ఇంకా హనుమాన్ చాలీసా ఇవన్నీ అమ్ముతారనమాట. ఇక్కడ కొన్ని తీసుకోవడానికి అయితే వచ్చాం మేము. బయటకు వచ్చిన తర్వాత ఇలా మాకు ప్రసాదం అయితే ఇచ్చారనమాట. టెంపుల్లో ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చుని ఇంకా ప్రసాదం తినేసి ఇంక ఈ టెంపుల్లో కాసేపు సమయం అయితే గడిపాము. ఇక్కడ ఎప్పుడు నిత్యాన్నదానం అయితే జరుగుతుంది. ఇంకా ప్రసాదం కౌంటర్ దగ్గర కూడా ప్రసాదం తీసుకుని ఇంకా టెంపుల్ బయటకైతే వచ్చేసాము.
సో సక్సెస్ఫుల్గా ద్వారకా తిరుమలలో దర్శనం అయిపోయింది. అలాగే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా దర్శనం అయిపోయింది. జనం అయితే ఫుల్గా ఉన్నారు, కానీ 2 టైమ్స్ జరిగింది అనమాట. 2 టైమ్స్ చేసుకున్నాం. మాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్. సో ఇంకా ఇక్కడ నుండి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. ఈరోజు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మార్నింగ్ మేము 5:30 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము. టైం ఇప్పుడు వచ్చేసి 11 అయింది. ద్వారకా తిరుమలకి వెళ్ళాం. నెక్స్ట్ మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా వచ్చాం. ఇక్కడికి వచ్చేటప్పటికి 10 o'clock ఎంత అయినట్టుంది. 1 అవర్లో మొత్తం ఇక్కడ దర్శనం అంతా అలాగే అయిపోయింది అన్నమాట. 2 టైమ్స్ అయితే జరిగింది.
ఇంక ఇప్పుడు ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం.
వెళ్ళే దారి మధ్యలో తాడేపల్లిగూడెంలో స్నాక్స్ తీసుకుందాం అని చెప్పేసి ఇంటికి పట్టుకెళ్ళడానికి తీసుకున్నాం అనమాట. వీటితో పాటు మిర్చి బజ్జీ అవి కూడా తీసుకున్నాము. వెళ్ళే దారిలో పిస్తా మిల్క్ అండ్ బాదం మిల్క్ చాలా ఫేమస్ అని చెప్పేసి ఒక షాప్ దగ్గర అయితే ఆగాము. ఇది చూడడానికి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. మధ్య మధ్యలో ఎలాగ బాదం పప్పు అది జీడిపప్పు వేసిందనమాట. ఈ షాప్లో అయితే ఆగాము. ఇంక ఇక్కడ మా వాళ్ళు పార్సిల్స్ కూడా తీసుకున్నారు. మధ్యలో ఒకరిని కలవడానికి ఒక విలేజ్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఈ విలేజ్లో మొత్తం అన్ని వింటేజ్ హౌసెసే. ఇంక ఈ హౌసెస్ అవి చూసుకుంటూ స్లోగా కార్ మీద అయితే ఇంక ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి బిల్డింగ్స్ కానీ ఈ పెంకుటిల్లు కానీ ఎలా ఉన్నాయి అసలు, మన పూర్వకాలంలో ఉండే కదా ఆ ఇల్లులు అనమాట. ఇలాంటి వింటేజ్ హౌసెస్ అంటే నాకు చాలా ఇష్టం. అసలు ఈ స్ట్రీట్ మొత్తం ఇలాగే ఉన్నాయి మొత్తం హౌసెస్ అన్నీ.
So that's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.